Anyway మనం మళ్ళీ మాట్లాడుకుంటాం, ఆ రోజు కూడా కూర్చుందాం. ఎంతవరకు మీరు దగ్గరికి వచ్చారు, ఎంత స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఇవాళ చెప్తూ ఉన్నారు, ఇంకో రెండు రోజుల్లోనే దాని తాలూకా రిఫ్లెక్షన్ కూడా మనకు తెలిసిపోతుంది కాబట్టి మళ్ళీ ఆ రోజు మాట్లాడుకుందాం. Thank you కేకే గారు. సో సామంచ్ గారు, బొలిశెట్టి గారు, బొలిశెట్టి గారు ఎట్లా చూస్తారు? ఒకటి to be start with K K గారి నెంబర్తోనే ఒకసారి స్టార్ట్ చేద్దాం. మీరెవరు కూడా ఇప్పటివరకు చెప్పని నెంబరు, మాట్లాడిన నెంబరు. నమస్కారం అండి. నూట అరవై ఒకటి కూటమికి Janasena twenty one out of twenty one అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో రాబోతోంది అనేది వారు ఇచ్చిన exit poll or post poll survey అంచనా.
అవునండి రిషి గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి నమస్కారం అండి.
నమస్కారం.
ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రభంజనంలా తయారయ్యారండి. ఎందుకంటే చాలా మందికి అర్థం కాని విషయం, అసలు అదేదో ఏకనుకుంటే మేక్ అయిపోయిందని. ఏంటో అసలు యాభై అడగాల్సింది, వంద అడగాల్సింది, ఈయన ఇరవై ఒకటి తీసుకున్నారు అనుకున్నారు. కానీ ఆయన తీసుకున్న దాంట్లో బిగినింగ్ నుంచి చెప్పేది ఏంటంటే ninety percent, ninety five percent, ninety nine percent strike rate ఉండాలని. కానీ ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇద్దామని అనుకున్నారనేది నా అభిప్రాయం అండి. కేకే గారి అభిప్రాయంతో నేను ఏకీభవిస్తున్నాను.
ఓకే,
అదంటే కొంత స్వార్థం కావచ్చు మా పార్టీ కాబట్టి, కానీ నేను చాలా నియోజకవర్గాల్లో స్వయంగా తిరిగానండి. తిరిగిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే people are completely ready to vote for Pawan Kalyan. యాక్చువల్గా కంటెస్ట్ చేసిన ఏరియాలోనే కాదు, మిగతా దాంట్లో కూడా. అలాగే ప్రజలు ఎలా చూశారంటే అసలు సైకిల్ ఎక్కడుంది, ఇది ఎక్కడుంది గుర్తు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి ఈసారి ఎలాగైనా సరే వేసేద్దామని. ఈ నిన్నటి వరకు ఒక కొంత కరుడు కట్టిన వైసీపీ అనలిస్టులు కూడా సడన్ గా ఇవాళ ఒక వీడియో చూసి నేను ఆశ్చర్యపోయాను.
షిఫ్ట్ అయ్యారా?
అసలు ninety percent east west Krishna గుంటూరులో కాపులు నైంటీ పర్సెంట్ పవన్ కళ్యాణ్ వైపు షిఫ్ట్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు కాపు నేస్తం అని పెట్టినా, చాలా మంది కాపులు మంత్రులు చేసినా, ఎన్ని చేసినా సరే కనీసం టెన్ పర్సెంట్ కూడా ఆకట్టుకోలేకపోయారు. ఇది ఎందుకంటే ఇది వైసీపీ సింపథైజర్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కాబట్టి నేను నమ్ముతున్నానని చెప్పి ఒక కరుడు కట్టిన Y C P analyst, I don't want to name it, అది చెప్పారు.
ఓకేలేండి.
అంటే ఏమంటే అది జరిగితే ఏమవుతుందంటే కంప్లీట్ స్వీప్ అండి అది. అంటే ఇది అది నేను కేకే గారు దీంతో నేను ఏకీభవిస్తున్నాను.
అంటే ఒకవేళ ఒకవేళ ఇది రేపు
ఎందుకంటే ఇట్స్ ప్రజల్లో ఒక ఇఫోరియా లాగా వచ్చింది, ఎలాగైనా సరే ఈసారి.
ఇంత అంతే ఇంత యుఫోరియా ఉంటుందని ఒకవేళ ముందే అనుకుని ఉండి ఉంటే, అంటే నేను జస్ట్ హైపోథెటికల్ అయి ఉండొచ్చు, కానీ చాలామంది జనసేన అభిమానులు లేకపోతే ఆ కమ్యూనిటీ నాయకులు చాలామంది కోరుకున్నట్టు ఎక్కువ నెంబరు, అంటే హరిరామ్ జోగయ్య లాంటి నేతలు లెటర్లు రాసినా ఏం చేసినా నలభయో యాభయో కనీసం సీట్లు తీసుకోవాలి, తీసుకుని ఉంటే బాగుండేది అని చర్చ కూడా ఆల్రెడీ ఏమైనా ప్రారంభమైందా? అంతే ఇంత యుఫోరియా ఉంటుందని ఊహిస్తే.
అంటే అది ఈ ఇఫోరియా ఉంటుందని కళ్యాణ్ గారికి తెలుసండి, మాకు పార్టీలో ఉన్న చాలా మందికి తెలుసు. కానీ ఏంటంటే కళ్యాణ్ గారు వ్యూహానికి ఆయన ఎప్పుడు ఏమన్నారంటే, వ్యూహం నాకు వదిలేయండి, మీరు జస్ట్ మీరు చెప్పింది చేయండి, ఎందుకంటే ఇది it is beyond imagination.
అవును
ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేసినవి కేవలం పాతిక సినిమాలు, అంటే ఇప్పుడు ఇంకో రెండు మూడు యాడ్ అయినాయి అనుకోండి, ఇందులో పాతిక సినిమాల్లో దాదాపు పదిహేను సినిమాలు సక్సెస్ఫుల్ కాదు.
అవును
కేవలం పది సినిమాల్లో పాతికేళ్ళలో ఒక నటుడు ఆ స్థాయిలో ఉండడు అంటే ఆయన ప్రజలతో కమ్యూనికేట్ అవుతున్నాడు. ఆయన సినిమా మీడియం ద్వారా ప్రజలతో కమ్యూనికేట్ అయ్యి ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడు ఆయన.
ఓకే. సో
ఇప్పుడు the most influential person in Andhra Pradesh కాదండి, త్వరలో సౌత్ ఇండియా మొత్తం మీద most influential person Pawan Kalyan, ఆ తర్వాత ఇండియా మొత్తం మీద మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ పవన్ కళ్యాణ్ అనే స్థాయికి ఆయన ఎదుగుతున్నాడు.
అంటే ఐదేళ్లలో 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 అంత influence, I do I don't have any doubts in personal level also, ఆయన ఆరా గురించి కానీ లేకపోతే దీని గురించి కానీ. కానీ ఒక్కసారి గడిచిన ఐదేళ్ళు వెనక్కి వెళ్తే రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల కూడా ఆయన్ని గెలిపించి అసెంబ్లీలోకి పంపించని ఓటర్లు, ఆయన అభిమానులు, లేకపోతే వీళ్ళందరూ ఐదేళ్లలో ఇంత drastic change, drastic inclination, improvement ఎట్లా సాధ్యమైంది? ఏంటి కారణం?
అంటే is not a politician అండి, is a reformer. Basic ఏంటంటే టైం ఎప్పుడు ఎక్కువ తీసుకుంటుంది. కారణం ఏంటంటే పొలిటీషియన్ is different. Politician రాగానే సక్సెస్ అవుదాం, ఎలాగైనా సరే ఎంట్రీలోనే సక్సెస్ అయిపోవాలి, అయిపోయిందని ఎలా నిలబెట్టుకుందాం అని ఆలోచిస్తారు. కానీ ఈయన ఒక ఆర్గానిక్ గ్రోత్ మీద ఎప్పుడు కూడా ఆర్గానిక్ వ్యవసాయం లాగా ఆయనకి ఎప్పుడు కూడా ఆర్గానిక్ గ్రోత్ మీద నమ్మకం ఎక్కువ. He doesn't believe in instant success of the డెఫినెట్గా సక్సెస్ అయిపోవాలన్న దానికంటే he wants to win the hearts of the people. మనల్ని నమ్మలేదు, చాలా ఎంత చక్కగా చెప్తారంటే మనల్ని నమ్మలేదు వదిలేద్దాం. నేను చాలా చాలా డైరెక్ట్ నాకు ఆయనకి జరిగిన కమ్యూనికేషన్ ఒకటి చెప్తానండి. గాజువాకలో విద్య అంటే విదేశాల నుంచి వచ్చి కూర్చున్నారు, సార్ మనం కొద్దిగా డబ్బులు ఖర్చు పెడితే ఇక్కడ గెలుస్తాం సార్, ఇది కొద్దిగా ఇబ్బంది ఉంది అని అన్నారు. కళ్యాణ్ గారు వద్దన్నారు.
ఓకే,
అలాగే పొత్తు ఫలానా ఉంటే బాగుంటుంది అంటే వద్దు అన్నారు. ఆయనకి ఏంటంటే he wants to wait for his turn and time. ఇప్పుడు ఈసారి ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని దించడమే కార్యక్రమంగా పెట్టుకున్నారు, ఈయన గద్దెనెక్కడం కార్యక్రమంగా పెట్టుకోలే.
అది ఓకే,
సో జగన్మోహన్ రెడ్డిని దించే కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేశారు. దానికి ఎంతవరకు అవసరమైతే అంతవరకు తగ్గారు. ఆ తగ్గడం వల్ల నేను ఈరోజు చెప్తున్నానండి, తెలుగుదేశంలో కానీ బీజేపీలో కానీ పవన్ కళ్యాణ్ అంటే ఇష్టపడే వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది.
అదే అది క్లియర్గా కనిపిస్తోంది, క్లియర్గా కనిపిస్తోంది.
అంటే పార్టీలకు అతీతంగా ఆరా పెరిగిపోయింది. విత్ అవతల పార్టీలో కూడా అభిమానులు వచ్చారు.
అవును, అది టీడీపీలో అంటే ఒక మనం చాలా సందర్భాల్లో అనుకున్నట్టు ఒక ఆపత్కాలంలో ఎవరైనా వచ్చి నిలబడితే ఆ వాళ్ళ తాలూకా గౌరవం కానీ లేకపోతే ఆ హోదా కానీ ఇవన్నీ కూడా పెరిగిపోతాయి. అదే జరిగింది, అదే బహుశా ఓట్ ట్రాన్స్ఫర్లో కూడా జరిగిందేమో, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధ్యం కాదు. ఎనీవే మనం రియల్ నెంబర్ మాట్లాడుకుంటాం. ఇంకొక విషయం చెప్పండి, నేను వేరే గెస్ట్ దగ్గరికి వెళ్తా. ఇప్పుడు ఆరా మస్తాన్ సర్వే కానీ ఆత్మసాక్షి కానీ దీనికి భిన్నంగా వచ్చింది. వాళ్ళు వైసీపీకి తొంభై ఎనిమిది ఇస్తున్నారు, ఎవరు ఆరా మస్తాన్, ఆత్మసాక్షి తొంభై ఆరు ఇస్తున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే రెండు వెస్టెడ్ ఇంట్రెస్ట్తో చేసిన సర్వేలు అండి. తప్పు వాళ్ళ అంచనాలు తప్పయ్యాయని నేను అన్నగానే, ఎందుకంటే నాకు ఆత్మసాక్షి మూర్తి గారితో కూడా మంచి పరిచయం ఉంది.
ఓకే,
ఇదివరకు ఒకసారి ఆయన తప్పుడు తప్పు జరిగిందని చెప్పి నేను ఇక మీద సర్వేలు చేయను అని చెప్పేసి సర్వేలకు దూరం వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోయిన అతను మళ్ళీ వెనక్కి వచ్చారు.
గుర్తుందా?
వెనక్కి వచ్చినప్పుడు ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే శాంప్లింగ్లో రాంగ్ కాదండి, it is survival game. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఇప్పుడు టైం ఇప్పుడు ఎలాగైతే కొనుక్కుంటున్నారు కదా, సర్వేలు కూడా కొనుక్కునే పరిస్థితి వచ్చేసింది,
ఇంటెన్షనే రాంగ్ అంటారా? ఇంటెన్షనే ఇంటెన్షనే రాంగా? కానీ కొంత క్రెడిబుల్గా ఇప్పుడు ఆరా మస్తాన్ గత గడిచిన మూడు నాలుగు ఎన్నికలుగా సార్వత్రిక ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన సర్వే చేస్తున్నాడు, ఇటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. మరి ఆ క్రెడిబిలిటీ లూజ్ అయిపోతారు కదా ఇవాళ మీరు అన్నట్టు అంటే ఆ క్రెడిబిలిటీ లూజ్ అయిపోరా? ఇప్పుడు కేకే వన్ సిక్స్టీ వన్ అన్నారు, అటు ఇటు తేడా వచ్చింది అనుకోండి, ఆయన క్రెడిబిలిటీ లూజ్ అవుతుంది. అలాగే ఆరా మస్తాన్ది, అలాగే ఆత్మసాక్షిది.
దెబ్బతింటారు. Let us see అండి. ఇప్పుడు మనకి ఇన్ని ఇన్ని సర్వేలు తప్పు అవడానికి అవకాశం లేదు కదా. అలాగే బీజేపీ విషయంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో కూడా చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి నేనేమంటానంటే రా దేశం అంతా ఒకవైపు చూస్తుంటే మనం ఒక్కరం ఒకవైపు చూస్తే కుదరదండి.
అంతేగా.
కళ్యాణ్ గారు అది ముందే చూశారు, దేశంలో మోడీ గారు వస్తున్నారని అందరికంటే ముందు కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.
ఓకే,
చాలా మంది అసలు ఈ పొత్తులో తెలుగుదేశం జనసేన సరిపోతుంది, బీజేపీ ఎందుకని చెప్పి చాలా మంది చెప్పినప్పుడు ఆయన చాలా పట్టుపట్టారు. అది గెలుపోటముల గురించి కాదు, భవిష్యత్తు గురించి. మోడీ గారి చేతిలో భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. ఈ దేశానికి ఒక గుర్తింపు తీసుకొచ్చారు, ఈ దేశం పదో స్థానం నుంచి ఐదో స్థానానికి ఎకనామిక్ గ్రోత్ తీసుకెళ్లారు, అయోధ్యలో రామాలయం కట్టారు, అది కూడా మత సామరస్యంగా, గొడవలు లేకుండా, అల్లర్లు లేకుండా. కాబట్టి అంటే ఆయన దృష్టి అంతా కూడా దేశం మీద ఉంటుందండి. కళ్యాణ్ గారి దృష్టి ఎప్పుడు కూడా దేశం మీద, ప్రజల మీద ఉంటుంది. కానీ పార్టీ మీద ఆయన వ్యక్తిగతంగా హోదా పెరగ పెంచుకోవాలని ఆయన అనుకోరు. ఆయనతో ఉన్నవాళ్ళు కూడా దానికి సిద్ధపడాలి.
ఆయన అనుకోరు కానీ అట్లా కదా, ఆయన అనుకో కాదు సార్, ఆయన అనుకోరు కానీ ఇప్పుడు ఆయన కూడా ఉండే మీలాంటి సహచరులు, అనుచరులు, లేకపోతే కేడరు, కోట్లాది మంది అభిమానులు మాత్రం కోరుకుంటారుగా.
చాలా మందికి ఏంటంటే నాకు టికెట్ రాకపోతే విభేదిస్తాను.
ఎక్కడికి వెళ్ళినా అదే గొడవ చేస్తే ఆయన వారించిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. సరే, అది రేపు ఏం జరుగుతుందో భవిష్యత్తులో చూద్దాం. బట్ అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి ఆయన విజన్ క్లియర్గా ఉంది, నేషనల్ పాలిటిక్స్ మీద కానీ స్టేట్ స్ట్రాటజీస్ మీద కానీ, అంతేనా?
చాలా క్లియర్గా ఉందండి, చాలా క్లియర్గా ఉంది. ఎస్.
రైట్ రైట్ దాసరి రాము గారు జాయిన్ అవుతున్నారు మనతో డిబేట్.